జోహార్.
నీకు చేతులెత్తి మొక్కినాదిరో తెలంగాణ లోకం, చేతులెత్తి మొక్కినాదిరో తెలంగాణ, చేతులెత్తి మొక్కినాదిరో తెలంగాణ లోకం.
చేతులెత్తి మొక్కినాదిరో తెలంగాణ లోకం, చేతులెత్తి మొక్కినాదిరో తెలంగాణ లోకం.
నువ్వు విశ్వకవి అంటుందిరో తెలుగు సమాజం,
విశ్వకవి అంటుందిరో తెలుగు సమాజం.
నువ్వు నదుల వెంట నడిచిపోతివా అందెశ్రీ అన్నా,
నదుల వెంట నడిచిపోతివా అందెశ్రీ అన్న,
నువ్వు అక్షరాల ధారవైతివా అందెశ్రీ, నువ్వు అక్షరాల ధారవైతివా, నువ్వు తెలంగాణ గీతమైతివా.
అందెశ్రీ అన్న, అందెశ్రీ అన్న, అందెశ్రీ అన్న.
పాట వింటే సాలురో పరవశించు పల్లెరో,
పాట వింటే చాలురో పరవశించు పల్లెరో,
నీ మాట వింటే సాలురో కవిత్వాల మూటరో.
పాప తింటే చాలురో కవిత్వాల మూటరో.
నువ్వు గొర్రెలుగా సెగుత్ప కట్టెనో, నీ చేతులల్ల కలమాయరో, ఆ జీతగాడి బతుకు నుండెరో, పెద్ద రాతగాడు బుట్టుకొచ్చెరో, ఆ రేబర్తి తల్లినేమోరా, పట్టపు రాణి చేస్తివా, ఆ గోడగట్టినట్టుగా పాట గడితి వంటరో,
అందెశ్రీ అన్న, అందెశ్రీ అన్న, అందెశ్రీ అన్న, అందెశ్రీ అన్న, అందెశ్రీ అన్న, అందెశ్రీ అన్న. గోడగట్టినట్టుగా పాట గడితి వంటరో,
ఆ గోడగట్టినట్టుగా పాట గడితి వంటరో,
గోడగట్టినట్టుగా పాట గడితి వంటరో.
ఆ నాగరికత వెతికేటి బాటసారి వంటరో.
నాగరికత వెలిగేటి బాటసారి వంటరో.
చోల్ నిప్పులా వాగు నిండరో, ఆ నిప్పులా వాగు నిండరో, ఆ కైతలన్నీ పొంగినాయిరో, ఆ నిప్పులన్నీ అంటుకోనిరో, మన పల్లెలన్నీ వెలుగులవ్వురో, జన గానాలే కొలువు తీరెరో, ఆ మాగాణం మొలకలెత్తురో, ఆ మాగాణం మొలకలెత్తురో, ఆ దండమో దండమన్న దండాలు నీకురో,
అందెశ్రీ అన్న, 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 అందెశ్రీ అన్న. దండమో దండమన్న దండాలు నీకురో,
నువ్వు మాయమైపోవురో మాలో ఉంటావురో,
మాయమైపోవురో మాలో ఉంటావురో,
ఆ మాయమైపోవురో మాలో ఉంటావురో.
మాయమైపోవురో మాలో ఉంటావురో.
నీకు చేతులెత్తి మొక్కినాదిరో తెలంగాణ లోకం,
చేతులెత్తి మొక్కినాదిరో తెలంగాణ లోకం.
నువ్వు విశ్వకవి అంటుందిరో తెలుగు సమాజం,
విశ్వకవి అంటుందిరో తెలుగు సమాజం.
చేతులెత్తి మొక్కినాదిరో తెలంగాణ లోకం,
చేతులెత్తి మొక్కినాదిరో తెలంగాణ లోకం.
నువ్వు విశ్వకవి అంటుందిరో తెలుగు సమాజం.
విశ్వకవి అంటుందిరో తెలుగు సమాజం.
నువ్వు నదుల వెంట నడిచిపోతివా అందెశ్రీ, నువ్వు అక్షరాల ధారవైతివా, నువ్వు తెలంగాణ గీతమైతివా, నీ పాట వింటే చాలురో పరవశించు పల్లెరో,
అందెశ్రీ అన్న, అందెశ్రీ అన్న, అందెశ్రీ అన్న. పాట వింటే వాళ్ళు పరవశించు పల్లెరో,
నీ మాట వింటే చాలురో కవిత్వాల మూటరో.
పాట వింటే చాలురో కవిత్వాల మూటరో.
నీకు చేతులెత్తి మొక్కినాదిరో తెలంగాణ లోకం,
చేతులెత్తు మొక్కినాదిరో తెలంగాణ లోకం.
నువ్వు విశ్వకవి అంటుందిరో తెలుగు సమాజం.
విశ్వకవి అంటుందిరో తెలుగు సమాజం.
నువ్వు గొర్రెలుగా సెగుత్ప కట్టెనో అందెశ్రీ నీ చేతులల్ల కలమాయరో, ఆ జీతగాడి బతుకు నుండెరో, రాతగాడు పుట్టుకొచ్చరో, ఆ రేబర్తి తల్లినేమోరా, అరే పట్టపూరాణి చేస్తివా, ఆ గోడ గట్టినట్టుగా పాట గడితి వంటరో,
అందెశ్రీ అన్న అందెశ్రీ అన్న అందెశ్రీ అన్న అందెశ్రీ అన్న అందెశ్రీ అన్న అందెశ్రీ అన్న గోడగట్టినట్టుగా పాట గడితి వంటరో,
ఆ నాగరికత వెతికేటి బాటసారి వంటరా,
నాగరికత వెతికేటి బాటసారి వంటరో.
చాల్ నిప్పులా వాగు నిండరో, ఆ కైతలన్నీ పొంగినాయిరో, ఆ నిప్పులన్నీ అంటుకోనిరో, మన పల్లెలన్నీ వెలుగులవ్వురో, జనగానాలే కొలువు తీరరో, ఆ మాగాణం మొలకలెత్తురో, ఆ దండమో దండమన్న దండాలు నీకురో,
అందెశ్రీ అన్న అందెశ్రీ అన్న అందెశ్రీ అన్న అందెశ్రీ అన్న అందెశ్రీ అన్న అందెశ్రీ అన్న దండమో దండమన్న దండాలు నీకురో,
ఆ దండమో దండమన్న దండాలు నీకురో,
దండమో దండమన్న దండాలు నీకురో.
నువ్వు మాయమైపోవురో మాలో ఉంటావురో,
మాయమై పోవురో మాలో ఉంటావురో, మాలో ఉంటావురో, మాయమై పోవురో మాలో ఉంటావురో.
నువ్వు మాయమైపోవురో మాలో నీకు చేతులెత్తి మొక్కినాదిరో తెలంగాణ లోకం,
చేతులెత్తు మొక్కినాదిరో తెలంగాణ లోకం,
నువ్వు విశ్వకవి అంటుందిరో తెలుగు సమాజం.
విశ్వకవి అంటుందిరో తెలుగు సమాజం.
జోహార్ అందెశ్రీ అన్నకు, జోహార్ అందెశ్రీ అన్నకు, జై తెలంగాణ.
జోహార్ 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 జోహార్, జై జై తెలంగాణ.
Thank you.